అందరికీ నమస్కారం. ఈరోజు మనకు నేషనల్ వైజ్ నులి పురుగుల దినోత్సవం అనేది ప్రతి సంవత్సరము మనము సంవత్సరంలో రెండు సార్లు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈ ఈ నెలలో ఆగస్ట్ సెప్టెంబర్ పదిహేడవ తారీఖు ఈరోజు మనకు నులి పురుగుల దినోత్సవము అండ్ మాపప్ డే. అంటే ఈరోజు ఎవరికన్నా యాబ్సెంట్ అయిన వాళ్ళు, ఎవరైనా ట్యాబ్లెట్ మింగని వాళ్ళు ఉంటే వాళ్ళకు నెక్స్ట్ మాపప్ డే అనేది ఇరవై ఐదో తారీఖు ఈ నెలలోనే సెప్టెంబర్లోనే కూడా జరుగుతుంది. సో కాబట్టి ఈ రోజు మేము వంద శాతం ప్రతి ఒక్క పిల్లలకి స్కూల్స్లో, కాలేజెస్లో, అంగన్వాడీ సెంటర్లో ప్లస్ అన్ని చోట్ల మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా మనకు ఈరోజు మనము not only deworming కాకుండా హ్యాండ్ వాష్ యొక్క ప్రాముఖ్యత, తినబోయే ముందు తినిన తర్వాత మనం చేయాల్సిన చేతుల పరిశు శుభ్రత గురించి, పరిసరాల గురించి శుభ్రత ఎలా ఉండాలి, మన పర్సనల్ హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, సో పళ్ళు ఎలా తోముకోవాలి, పళ్ళు శుభ్రంగా ఎలా ఉంచాలి, తల నూనె పెట్టుకోవాలి, సో మనం ఎటువంటి దుస్తులు ధరించాలి, శుభ్రమైన దుస్తులు, ప్లస్ మనము గోర్లు పెంచుకోకుండా మంచిగా గోర్లు అనేది అక్కడ మట్టి పేరుకోకుండా ఉండడానికి కూడా మనం ఎటువంటి హ్యాండ్ వాష్ మెథడ్స్ అని తొమ్మిది రకాల మెథడ్స్ అనేది కూడా మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది. అందులో ఆల్రెడీ చాలా చోట్ల మీకు ఈ ప్రోగ్రామ్ గురించి అవేర్నెస్ ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరంలో రెండు సార్లు ఈ ప్రోగ్రామ్ కంపల్సరీగా నిర్వహిస్తున్నాం. కావున ఈరోజు నేను ఈ స్కూల్ వెలుగోడు త్రీ సచివాలయం కింద ఉన్న జెడ్పీ హెచ్ఎస్ స్కూల్లో మన ప్రిన్సిపల్ గారితో, మన టీచర్స్ గారితో, అందరూ పిల్లలతో, మా హెల్త్ డిపార్ట్మెంట్ అందరూ ఈ సూపర్వైజర్స్ నుంచి, హెల్త్ అసిస్టెంట్ నుంచి, సిహెచ్ఎస్ దగ్గర నుంచి, ఏఎన్ఎంస్, అంగన్వాడీ ఆశా దగ్గర నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేయాలి. ప్రతి ఒక్క బిడ్డకు, ప్రతి ఒక్క మా విద్యార్థికి, విద్యార్థులకు కంపల్సరీగా ఈ ట్యాబ్లెట్ అందాలి. ఇది వేసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న రక్తహీనత కానీ, నులి పురుగులు కానీ కూడా ఇవి చనిపోతాయి. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుందంటే ఈ నుసి నులి పురుగులు లోపల ఉండడం వల్ల రక్తహీనత ఏర్పడి మనం లైక్ జ్ఞాపకశక్తి తగ్గడము, ప్లస్ అనారోగ్యానికి గురి కావడము, ఇమ్యూనిటీ అనేది అనేది తగ్గిపోవడము, ఇవన్నీ జరుగుతాయి. అందుకు ఇది ఒక్క ట్యాబ్లెట్ మన జీవితాన్ని, మన ఆరోగ్యాన్ని, మనం ఎలా ఎలా ఉండాలి, మన జ్ఞాపశక్తిని కానీ, మనం లోపల ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గించడానికి కూడా ఈ నులి పురుగులు చంపేస్తే మనం ఈ ట్యాబ్లెట్, ఒక్క ట్యాబ్లెట్ ఇది నమలడం అంతే, మింగడం కూడా కాదు. ఆహారం తీసుకున్న తర్వాత ఈ ట్యాబ్లెట్ని జస్ట్ మీరు చప్పరించేసి నీళ్ళు తాగేసేయాలి. సో దీనివల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఎటువంటి రియాక్షన్స్ కూడా ఎక్కడ ఏమి ఇంతవరకు ఏర్పడలేదు. ఒకవేళ మీకు ఏమన్నా కొంచెం దద్దులా కళ్ళు తిరిగినట్టుంటే కొంచెం రిలాక్స్గా మేము ఆల్రెడీ మా స్టాఫ్ ఉంటాము, మేముంటే అబ్జర్వేషన్లో ఉంటాం కాబట్టి దీని గురించి ఆల్రెడీ ప్రతి సంవత్సరం ఈ జరిగే ప్రోగ్రాము ప్రతి ఒక్కరు దీని గురించి అవగాహన ఉంది కాబట్టి ఎటువంటి అపోహలు అనేది లేదు. కావున ప్రతి ఒక్కరు మీరు రేపు పొద్దున మీరు చదివిన చదువు జ్ఞాపకంగా ఉండాలి, రక్తహీనత లేకుండా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి రేపొద్దున ఎన్నో దే ఇందులో ఎంతో మంది దేశానికి ఉపయోగపడే వాళ్ళు ఉంటారు. సో అందరూ ప్రతి ఒక్కరు మనకు అవసరమే, ఆరోగ్యం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ స్కూల్ యాజమాన్యాన్ని ద్వారా ఈరోజు మేము పర్మిషన్ తీసుకొని ఈ స్కూల్లో ఆఫ్టర్ భోజనం తర్వాత సో ఈ ప్రోగ్రామ్ని అన్ని ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది తొమ్మిది వందల పన్నెండు వందల ముప్పై నాలుగు మంది పిల్లలు ఈ మండల్ లెవెల్లో ప్రతి స్కూల్లో ఎనిమిది వేలు మొత్తం. అందులో ఈ రోజు ఈ ట్యాబ్లెట్ కూడా, ట్యాబ్లెట్ ఇవ్వండి, ఈ ట్యాబ్లెట్ కూడా మేము పంపిణీ చే ఇవ్వరికి ప్రతి ఒక్కరికి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ tablet albendazole tablet and batch నెంబర్తో సహా expiry date, manufacturing and expiry date రెండు వేల ఇరవై ఆరు, manufacture two thousand twenty four, expiry ఇరవై ఆరు. జస్ట్ దీన్ని నమలడం అంతే, దీన్ని అంతే ఇట్లా నోములు పట్టుకుని నమలడము. చూసినారా, నేను కూడా నమలే కదా, నమలడం నీళ్ళు తాగడం అంతే. నమలేసి కొద్దిసేపు తర్వాత నీళ్ళు తాగడం. చాలా చక్కగా చెప్ప.